మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి ప్రపంచ పటంలో తెలంగాణను రైజింగ్ తెలంగాణ అన్న నినాదాన్ని గట్టిగా వినిపించాలన్న లక్ష్యంతో ఏదైతే దావోస్ పర్యటన చేసిర్రో మంత్రుల బృందం పూర్తి స్థాయిలో సక్సెస్ అయినట్టుగా మంత్రి శ్రీధర్ బాబు గారు మీడియాకు వెల్లడి. నేడు ఇండియాకు తిరిగి రానున్న మంత్రుల బృందం. రెండో అంశానికి వచ్చేసరికి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసుతో తెలంగాణ రాష్ట్రంలో సంచలన కేసుగా, మిస్టరీ కేసుగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి నేడు విచారణకు హాజరు కానున్న కేటీ రామారావు. మూడో అంశానికి వచ్చేసరికి నైని బొగ్గు గని టెండర్లకు సంబంధించి ఆ కేంద్రం విచారణ ఏర్పాటు. నాలుగో అంశానికి వచ్చేసరికి మావోయిస్ట్ అగ్రనేత encounter. Okay, the spinal cord of Telangana, తెలంగాణకు వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఫ్యూచర్ సిటీలో ఏఐ డాటా సెంటర్ను పెడతామని, రాబోయే రోజుల్లో తెలంగాణను మానవ వనరుల కేంద్రంగా అభివృద్ధి సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా పనిచేయడంతో పాటుగా ప్రపంచ పటంలో తెలంగాణను ఏఐ ఆధారిత గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దామని చెప్పారు. దానికి సంబంధించి నిన్న ఒక్కరోజే 5,300 కోట్ల రూపాయల పెట్టుబడులతో AI data centre in Bharat future city అన్న ఎంఓయు తోటి సంతకాలు చేసుకోవడం జరిగింది. తద్వారా 5,000 కోట్ల రూపాయల పెట్టుబడి, అదే విధంగా 4,000 మందికి ప్రత్యక్ష ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఎంఓయూలు జరిగినాయి. దానికి సంబంధించి okay, World Economic Forum MD Jeremy Jurgens forum digital economy strategy head Manju George కు జ్ఞాపకం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు Sridhar Babu. In future city AI data centre 100 మెగావాట్లతో ఏర్పాటు, 5 ఏళ్లలో 5,000 కోట్ల పెట్టుబడులు, సుమారు 4,000 మందికి ఉపాధి. యూపీసీ వోల్ట్ సంస్థతో తెలంగాణ సర్కార్ ఒప్పందం, తెలంగాణ రైజింగ్ 2047 విజన్ కు మా మద్దతు. హైదరాబాద్ లో World Economic Forum follow up forum నిర్వహణ త్వరలోనే నిర్ణయం. సీఎం రేవంత్ తో మేనేజింగ్ డైరెక్టర్ జెరేమీ జర్గన్స్ 623 కోట్ల పెట్టుబడులతో స్ప్రెడ్నర్ ఎలక్ట్రిక్ విస్తరణ, సౌర పవన విద్యుత్ ఉత్పత్తిపై ఐనాక్స్ గ్రూప్ ఆసక్తి. ఓకే, దావోస్ పర్యటన పూర్తి స్థాయిలో విజయవంతం, ఇండియాకు తిరిగి రానున్న మంత్రుల బృందం, మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. ఏదైతే ప్రపంచ పటంలో తెలంగాణను గ్లోబల్ సిటీగా, ఏఐ సిటీగా, మానవ వనరుల కేంద్రంగా తయారు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు Bharat future city in mega 100 మెగావాట్ల సామర్థ్యంతో ఏఐ డాటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు యూపీసీ వోల్ట్ సంస్థ ముందుకొచ్చిందని, దాంతో 5,300 కోట్ల రూపాయల ఒప్పందం జరిగిందని, 4,000 మందికి ప్రత్యక్ష ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటుగా ప్రపంచ పటంలో తెలంగాణను ముందు వరుసలో నిలిపేందుకు భారత ఫ్యూచర్ సిటీ హైదరాబాద్ ఏదైతే ఫోర్త్ సిటీ అనుకుంటున్నామో అందులో పెట్టుబడి పెట్టి అందులో 100 మెగావాట్ల సౌర పవన విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి ఏఐ డేటా సెంటర్ నడపనికి కూడా ఒక ప్రణాళిక రచిస్తా ఉన్నామని, వరల్డ్ ఎకనామిక్ ఫోరంతో సమానంగా మరో ఎకనామిక్ ఫోరం ను కూడా హైదరాబాద్ లో నిర్వహిస్తామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దావోస్ పర్యటన పూర్తి స్థాయిలో విజయవంతమైనట్టుగా మనకు తెలుస్తా ఉంది. 2047 నాటికి ప్రపంచంలో హైదరాబాద్కు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకువస్తామని చెప్పడం జరిగింది. ఓకే, రైట్. ఏందే డీజే టిల్లు తెలంగాణ రాష్ట్రాన్ని పబ్బు క్లబ్బు గబ్బు పట్టించినటువంటి డీజే టిల్లు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకుల ప్రముఖుల ఫోన్లు, రాజకీయ నాయకుల భార్యల ఫోన్లు, సినీ తారల ఫోన్లు, అదే విధంగా జడ్జిల ఫోన్లు, జడ్జిల సతీమణుల ఫోన్లు కూడా ట్యాప్ చేసి తెలంగాణ రాష్ట్ర పరువును మూసీలో ముంచి పారేసినటువంటి కేటీ రామారావుకు సంబంధించి లొట్టపీసు కేసు అని, ఈ కేసులో పసలేదని, ఈ కేసుతోటి అయ్యేది లేదు పోయేది లేదని మాట్లాడిన కేటీ రామారావు అగులు గుబులు తోటి నన్ను అరెస్ట్ చేస్తారేమో అయ్యా అని ఫామ్ హౌస్ లో కూర్చొని మంతనాలు జరిపిన కేటీ రామారావు నేడు 11 గంటలకు జూబ్లీహిల్సా ఏంటే ఆ విచారణకు రావాల్సిందిగా సిట్ నోటీసులు ఇచ్చింది. దానికి సంబంధించి చూద్దాం. నేడు విచారణకు రండి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ కు సిట్ నోటీస్. ఉదయం 11 గంటలకు హాజరు కావాలని స్పష్టీకరణ, సాక్షిగా ఎంక్వైరీ కోసం. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల బీఆర్ఎస్ చెందిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావును విచారించిన సిట్ గురువారం ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను సైతం నోటీసులు జారీ చేసింది. 160 సిఆర్పిసిసి కింద నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ నందన గార్డెన్ లోని ఆయన నివాసానికి వెళ్లిన అధికారులు నోటీసులు అందజేశారు. నేడు ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో విచారణకు హాజరు కావాలి. ఇప్పటికే పలువురు విచారణ. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతల ఫోన్లు, జడ్జిల ఫోన్లు, అదేవిధంగా సినీ తారలు, అదేవిధంగా ప్రముఖులు, అదేవిధంగా రియల్టర్లు, అదేవిధంగా బిజినెస్ మ్యాగ్నెట్ల ఫోన్లు ఏదైతే ట్యాప్ చేశారో, ట్యాప్ చేసి ఎలక్ట్రోలర్ బాండ్ల ద్వారా టీఆర్ఎస్ పార్టీకి అదనపు లబ్ధి చేసే విధంగా దాదాపుగా 1600 కోట్ల రూపాయల ఎలక్ట్రోరల్ బాండ్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయంటే ఫోన్ల ట్యాప్ తో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లను బెదిరించి సంపాదించిన ఆ డబ్బుకు సంబంధించి, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు ఫోన్లు, ఆ వారి సతీమణుల ఫోన్లు ట్యాప్ చేసిన అంశానికి సంబంధించి ఇదివరకే శ్రీనివాసరావు, శ్రవణ్ రావు, భుజంగరావు, తిరుపతయ్య లాంటి సీనియర్ ఆఫీసర్ల విచారణ తర్వాత, హరీష్ విచారణ తర్వాత కేటీ రామారావును మరోసారి విచారణకు రావాలని చెప్తా దానికి సంబంధించి. నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్. త్వరలో గులాబీ బాస్ కు సిట్ నోటీసులు ఇచ్చే ఛాన్స్. పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న వరుస పరిణామాలు. సిట్ విచారణను ఎలా ఎదుర్కొందాం? ఫామ్ హౌస్ లో కేసీఆర్, హరీష్, కేటీ రామారావు మంతనాలు. మున్సిపల్ ఎన్నికలపైన కీలక నేతల చర్చలు. ఈ సిట్ కేసులో మనం దొరికిపోతే కనుక బీఆర్ఎస్ కు మున్సిపల్ ఎన్నికల్లో గుండు సున్నాకే పరిమితమైతమన్న భయాందోళనలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. దానికి సంబంధించిన పూర్తి ఒకసారి చూద్దాం. నరేష్ ఏమంటారు అంటే ఓకే, నెక్స్ట్ కేసీఆర్ త్వరలో గులాబీ బాస్ కు సిట్ నోటీసులు ఇచ్చే ఛాన్స్. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు, పార్టీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న సిట్ పరిణామాలు. తాజాగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు నోటీసులు, వరుస పరిణామాలతో క్యాడర్లో ఆందోళన, కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న కవిత ఎపిసోడ్. హరీష్ ఇప్పటికే 7 గంటల పాటు ప్రశ్నించి కీలక ఆధారాలు రాబట్టిన సిట్. కేటీ రామారావు తోటి పూర్తి స్థాయిలో ఆ ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన అంశాలు వెలుగులోకి రానున్నాయి. మాజీ సీఎం పై సిట్ ఫోకస్, కారు పార్టీలో కంగారు, సిట్ విచారణ ఎలా ఎదుర్కొందాం, కవిత కంటిన్యూ టెన్షన్. ఇప్పటికే తెలంగాణలో మనం ఏం పీకి కట్టలు కట్టామని మళ్ళీ ఓట్లు అడిగే అవకాశం మనకిస్తారు ప్రజలు అని కవిత బాహటంగానే కేటీ రామారావును, హరీష్ను, అదే విధంగా కేసీఆర్ ను ఉతికారేసింది. క్లియర్ గా చెప్పింది, కేసీఆర్ ను చంపేస్తారు, మా అన్న పిచ్చోడు, హరీష్ పార్టీని గుంజుకుంటాడు, లేదంటే సంతోష్ రావు గుంజుకుంటాడు. సంతోష్ రావు వేల కోట్ల రూపాయలు దాచుకున్నా సంతోష్ రావుని ఏం చేయలేదు. మెగా కంపెనీ తోటి 1,80,000 కోట్ల రూపాయల సంపదతోటి మెగా కంపెనీని అపర కుబేరుడుగా చేసిన మనము మెగా కంపెనీని ఏటీఎంలా వాడుకున్నాం. తెలంగాణ ప్రజల ఆర్థిక విధ్వంసానికి మెగా కంపెనీని మనం వాడుకున్నాం అనేది కవిత ఆరోపణ. కారు పార్టీలో కంగారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా కేటీఆర్ కు సిట్ నోటీసులు అందించడంతో ఒకవైపు టెన్షన్ వాతావరణం, ఒకదాని తర్వాత ఒకటి చోటు చేసుకుంటున్న పరిణామాలు బీఆర్ఎస్ ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఎప్పుడు ఎవరికి నోటీసులు వస్తాయో, విచారణ ఏ దిశగా సాగుతుందో అన్న అనిశ్చితి నేతలు క్యాడర్లో కంగారును పెంచుతున్నాయి. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వంటి సున్నితమైన అంశాలు రాజకీయాలకు సంబంధితమైన అంశం కావడంతో కేసు రాజకీయంగా మరింత ప్రభావితం చూపుతుందన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. మాజీ మంత్రి హరీష్ రావు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురువారం సిద్దిపేట జిల్లా ముర్కూర్ మండలం ఎర్రవెల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ లో భేటీ అయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే హరీష్ రావును సిట్ విచారించగా శుక్రవారం కేటీఆర్ కూడా సిట్ ఎదుట హాజరు కావాలని నోటీసులు అందుకున్నారు. ఈ నేపథ్యంలో విచారణ ఎలా ఎదుర్కోవాలి, పార్టీలో వచ్చే విమర్శలను ఎలా తిప్పికొట్టాలనే ఆ ఆందోళనకరమైన అంశాలను కేటీ రామారావు మాట్లాడినట్టుగా తెలుస్తా ఉంది. ఆ కేటీఆర్ పై కేసీఆర్, కేటీఆర్, హరీష్ కటకటాల్లోకి వెళ్తారన్న మానకొండూరు ఎమ్మెల్యే. ఫోన్ ట్యాపింగ్ కర్త కర్మ కేసీఆర్ ఫ్యామిలీ అన్న మధుసూదన్ రెడ్డి దేవరకద్ర ఎమ్మెల్యే. కేటీఆర్ తప్పు చేసి దబాయిస్తే నడవదు అన్న అద్దంకి దయాకర్. దొరికిపోతానని ముందే ఇంటిస్తున్నారన్న బల్మూరి వెంకట్. రేవంత్ నిన్ను వదిలిపెట్టమని హరీష్ అంటాడు. ముందు నువ్వు ఫోన్ ట్యాపింగ్ నుంచి బయటపడు, ఆ తర్వాత వదిలిపెట్టిన సంగతి చూద్దాం. ఏంది అంతేగా. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ కు నోటీసులు, వందల కోట్ల విరాళాలు ఫార్మా, IT వ్యాపారవేత్తల నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? బాండ్లు కొనుగోలు చేసిన వారి వివరాలు ఫోన్ ట్యాపింగ్ లిస్ట్ లో ఎందుకున్నాయి? సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు నుంచి 13 కోట్ల రూపాయల బాండ్లు మీరు బలవంతంగా రాసుకున్నట్టు ఆయన ఎందుకు చెప్తా ఉన్నాడు? బ్లాక్ మెయిల్ చేసి రాయించుకున్నారని ఇప్పటికే శ్రీధర్ రావు ఎందుకు ఆరోపణ చేసింది? ఈ కోణంలో కేటీఆర్ ను ప్రశ్నించేందుకు సిట్ అధికారులు ఏర్పాటు చేసిర్రు. ఇకపోతే ఇది మావోయిస్టు ఒకటి ఉన్నట్టుందిగా. దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా మావోయిస్టుల ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది. నిన్న ఎన్కౌంటర్ ఏదైతే జార్ఖండ్లో జరిగింది, మావోయిస్ట్ అగ్రనేత కాల్పుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు అనల్ దా మృతి. ఆయనపై 2.35 కోట్ల రివార్డు. మరో 14 మంది నక్సలైట్ల మరణం. జార్ఖండ్ సరండా అడవుల్లో భారీ ఆపరేషన్, భారీగా పేలుడు పదార్థాల స్వాధీనం, ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతుంది. కొల్హాన్ డివిజన్ డిఐజీ అనురాగ్ కిస్పోటా పక్కా సమాచారంతో ఆ ఆపరేషన్ కగార్ లెక్క నడుస్తా ఉన్నట్టుగా సమాచారం. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.